భారత్ మాతా కీ జై. ఏదైతే పహల్గాంలో జరిగినటువంటి మత ఉగ్రదాడి ఏదైతే జరిగిందో దానికి మన గౌరవ భారత ప్రధానమంత్రి గారు ఒకటే ఒక విషయం చెప్పారు. ఎవరైతే ఈ ఉగ్రదాడి చేశారో వాళ్ళని ఖచ్చితంగా కూడా మట్టిలో కలిపేస్తామని చెప్పారు. దాని నిమిత్తం మనం మొన్న చూసుకుంటే మన భారతీయ స్త్రీల్ని ఏ విధంగా అయితే పసుపు కుంకాలు తుడిచారో అదే దానికి అనుగుణంగా Operation Sindoor అనేటటువంటి ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి దాని ద్వారా అక్కడికి ఏ పాకిస్తాన్లో అయితే ఈ ఉగ్ర స్థావరాలు అయితే ఉన్నాయో అక్కడికి మన త్రివిధ దళాల్లో ఉన్నటువంటి ఎయిర్ ఫోర్స్ ద్వారా అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆ ఉగ్ర దాడి ఎవరైతే చేశారో అక్కడ 9 స్థావరాలని మట్టిలో కలిపేశాం. ఇప్పటికైనా పాకిస్తాన్ బుద్ధి తెచ్చుకోవాలి. ఎవరైతే ఈ మత ఉగ్రదాడులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఖచ్చితంగా కూడా అక్కడ ఉన్నటువంటి పాకిస్తాన్ ప్రభుత్వం కానీ ఏమాత్రం కానీ వాళ్ళు నిర్మూలించకపోయినట్లయితే ఖచ్చితంగా కూడా Operation Sindoor 2 కూడా జరుగుతుంది. ఎవరైతే దీనికి పూర్తిగా మద్దతు ఇస్తున్నారో అక్కడ ఉన్నటువంటి పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రదాడులు ప్రతి ఒక్కరూ కూడా ఖండిస్తూ ఉన్నారు. భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఒకే ఒక మాట, ఏమాత్రం కానీ యుద్ధం జరిగితే ఖచ్చితంగా కూడా భారతీయులందరూ కూడా మన సైనికుల వెనకాతలు ఉంటారు, మన భారత ప్రభుత్వం వెనకాతలు ఉంటారు. మేమందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి పౌరులందరూ కూడా ఇక్కడ మేము ఏం చేయాలో దానికి కూడా మేము చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మా యొక్క భారతదేశాన్ని ఎవరైనా సరే కన్నెత్తి చూస్తే వాళ్ళని మట్టిలో కలిపేస్తామని కూడా అక్కడ ఉన్నటువంటి పాకిస్తాన్కి మేము తెలియజేస్తున్నాం. తక్షణమే అనేక దేశాలన్నీ కూడా భారత్ వైపు ఈ రోజు ఉన్నాయి. పాకిస్తాన్ వైపు ఉన్నటువంటి దేశాలు ఏవి కూడా లేదు. ఒక టర్కీ అనేసి మాత్రం ఏదో చేస్తున్నారు. వాళ్ళిద్దరికీ కూడా ఒకటే చెప్తున్నాం, భారతదేశం మట్టి వైపు కానీ ఎవరైనా చూసినట్లయితే ఖచ్చితంగా కూడా వాళ్ళని మట్టిలో కలిపేస్తామని ఇక్కడ ఉన్నటువంటి భారతీయులుగా మేమందరం కూడా తెలియజేస్తున్నాం. జై హింద్.